హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆపిల్ జ్యూస్ అండి. కొంతమంది యాపిల్స్ తినడం ఇష్టపడరు, పిల్లలు కానీ పెద్దలు కానీ. అయితే ఇలా జ్యూస్ చేసి మనం ఇచ్చామంటే హ్యాపీగా పిల్లలు తాగేస్తారు. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు యాపిల్స్ తినాలని అంటారు కదా డాక్టర్స్, అలాంటి టైంలో తిననప్పుడు మనం ఇలాంటి జ్యూస్ అయితే ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బయటికించి తెచ్చుకునే బదులు ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు యాపిల్స్, పాలు, షుగర్. మనమైతే యాపిల్స్ని నేనైతే మూడు తీసుకున్నాను. చిన్న పీసెస్గా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మనమైతే దాంట్లో స్వీట్స్ తీసేసుకుందాం పక్కకి. తీసుకొని పైన తొక్కు గిట్ల అంతా మంచిగా తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాము. సన్నగా కావాలి కదా కాబట్టి మిక్సీలో రావు కదా, అందుకే కొంచెం సన్నగా కట్ చేసుకుందాము. చూడండి, ముక్కలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. మనం మిక్సీ జార్లో వేసుకుందాము. కొన్ని పాలు, షుగర్, యాపిల్ ముక్కలు, పాలు, షుగర్ అయితే మిక్సీలో వేసుకుందాము. సన్నగా మిక్సీ చేసుకుందాం మనము. చూడండి, చూద్దాం ఒకసారి. ఇంకొంచెం అయితే చేయాలి. ఓకే, మరి రెడీ అయిపోయింది. చూడండి, చల్ల చల్ల ఆపిల్ జ్యూస్ ఇంట్లోనే తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Okay, bye. Thank you for watching.